మానవత ఏలూరు నెలవారీ సమీక్షా సమావేశాన్ని స్థానిక ఆర్ఆర్పేట లేడీస్ రిక్రియేషన్ క్లబ్లో ప్రారంభించారు. సభ్యులకు కార్యనిర్వాహక సభ్యులు పుల్లాభట్ల సత్యవాణి స్వాగతం పలికారు. సమావేశానికి ఏలూరు యూనిట్ అధ్యక్షులు పోడూరి కనకదుర్గ అధ్యక్షత వహించగా కార్యదర్శి వల్లూరుపల్లి సాయిసుధ, కోశాధికారి అల్లూరి మోహిని నెలవారీ నివేదికలను సభకు తెలియజేసిన అనంతరం వక్తలు జిల్లా కార్యదర్శి పోలవరపు దేవరత్నాకర్రావు, మండల చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, జిల్లా auditing committee director Kadiyala Krishnarao, development chairman Methara Ajay Babu, co chairman Manepalli Satyanarayana, convener Vasireddy Seshagirirao, Satrampadu Aditya degree కళాశాల ప్రిన్సిపల్ వంగ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మానవత ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఇరవై ఐదు మంది ఆదిత్య కళాశాల విద్యార్థులు ఏలూరు నగరం మరియు పరిసరాల్లోని ప్రాంతాలకు వెళ్లి మొక్కలు నాటడం, అక్కడ ఉన్నవారికి డ్రైనేజీల్లో, కాలువల్లో చెత్త వేయకూడదని, రోజువారీ వాడకంలో ప్లాస్టిక్ క్యారీ బ్యాగులను వాడకూడదని తెలియజేస్తూ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని సభకు తెలియజేశారు. సమావేశంలో ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు నగదు చెక్కులను అందజేశారు. కార్యదర్శి పైడి కస్తూరిబాయి వందన సమర్పణ చేశారు. సమావేశంలో వంద మంది సభ్యులు పాల్గొన్నారు.
మానవత కుటుంబ సభ్యులు ఏలూరు యూనిట్ వారు అందిస్తున్నారు.
ప్రెసిడెంట్ గారు లేడీస్ క్లబ్ నుంచి హిమబిందు గారు వచ్చారు. బడా హిమబిందు గారు.
ఈ మానవతా స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాల్ని అంటే ముఖ్యంగా కులమతాలు అతి కులమతాలకు అతీతంగా ఉండేటువంటి ఈ మార్చిడి ప్రీచర్లు ఉచిత శాంతి రథాలతో ప్రారంభమైనటువంటి వీళ్ళ ప్రస్థానం ఆల్రౌండ్ యాక్టివిటీస్లో అంటే పేద విద్యార్థులకి చేయూత ఇవ్వడం, ప్రతిభావంతులైన విద్యార్థులను ప్రోత్సహించడం, మహిళలకు స్వయం ఉపాధి కల్పించడం కోసం కుటుంబ విషయంలో పంపిణీ చేయడం, అలాగే పర్యావరణ పరిరక్షణ కోసం గ్రీన్ హౌస్ని కాపాడడం కోసం వాళ్ళు గ్లోబల్ వార్మింగ్, అలాగే కెరీర్ గైడెన్స్, ఉచిత వైద్య సేవలు, మెడికల్ క్యాంపులు నిర్వహించుకోవడం, విద్యా సంస్థల్లో నైతిక విద్యని ప్రో ప్రోత్సహించడానికి మంచి కెరీర్ గైడెన్స్ క్లాసులు నిర్వహించుకోవడం. అట్లాగే నేను కూడా విద్యావేత్త అవడం వలన మా స్కూల్లో కూడా సోషల్ ఇంటరాక్షన్ కార్యక్రమాలు చేయడం, అట్లాగే ఇప్పుడే కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ ఏవైనా సరే ఆర్గనైజేషన్స్ సేవ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ని ఎన్నుకుంటాయి. ఇక్కడ ఈ మానవతా స్వచ్ఛ సంస్థ వాళ్ళు నాకు ఎమినెంట్ పర్సనాలిటీగా గుర్తించి ఈ పట్టణంలో ఈ చిరు సన్మానం చేసిన అనేక సంస్థలు కూడా, దాతృత్వ సంస్థలు, స్వచ్ఛ సంస్థలు కూడా జాయిన్ అయ్యాయి. అందరికీ ఒక ప్లాట్ఫామ్ కావాలి అంటే సేవ మార్గం, సేవ అనేది ఉత్తమమైనటువంటి మార్గం. ఎందుకంటే మనిషి కూడు గుడ్డ వసతి, తర్వాత సేవ పరమార్థం. మనకున్నటువంటి సంపాదనలో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ సమాజ సేవ చేయాలి. సేవ చేయడం వల్ల ఏంటంటే శారీరకంగా, మానసికంగా, భౌతికంగా మనకి ప్రక్షాళన అనేది జరుగుతుంది. మనలో ఉన్నటువంటి అహంకారం ఏదైతే ఉందో, నేను, ఆ నేను అనేటువంటి ఈగో నుంచి మేము, మనము అనేటువంటి భావన అనేది రావాలంటే సేవ అనేది కంపల్సరీగా చేయాలి. అంటే ప్రతిఫలాశ.